చెరువుకట్టు దేవస్థానంలో భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు రాబోయే అమావాస్య సందర్భంగా దేవాలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం చెరువుగట్టు శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఈవో మోహన్ బాబు తెలిపారు విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రానున్న రోజుల్లో

అమావాస్యకు వచ్చేటువంటి భక్తులందరికీ ఒక ఉజ్ఞప్తి దేవస్థానంలో టాయిలెట్లు సరిపడినందు వసతులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది కావున భక్తులు వాటిని వినియోగించుకోగలరు దయచేసి ఓపెన్ ఏరియాలలో టాయిలెట్స్ వెళ్ళకండి సరిపడిన టాయిలెట్స్ ఇక్కడ ఉండడం జరిగింది అదేవిధంగా తాగునీరు ఏర్పాటు చేయడం జరుగుతుంది చెత్త వేయడానికి డస్ట్బిన్లు కూడా అడుగడుగునే ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక దయచేసి భక్తులు వాడుకోండి ఎవరైతే పాదాల దగ్గర దిష్టి తీసుకుంటున్నారో వారు నేరుగా కోనేరుకు వెళ్లకుండా ముందుగా ట్యాప్ల అనగా కుళాయిల దగ్గర స్నానం ఆచరించిన తర్వాత కోనేరులో స్నానమాచరించండి మీ యొక్క బట్టలు ఏవైనా ఉన్నట్లయితే లేదా చెత్త ఏదైనా ఉన్నట్లయితే కోనేరు ప్రక్కనే ఏర్పాటు చేసినటువంటి డస్ట్బిన్లలో వేసుకోండి దయచేసి స్వామివారి పుష్కరిని కోనేరుని పవిత్రమైనది కనుక అందులో ఎటువంటి చెత్త గానీ బట్టలు గానీ కొబ్బరికాయలు నిమ్మకాయలు ఇతర ఏవి కూడా ఏ దేవస్థానం మన అందరిది కనుక భక్తులందరూ కూడా సహకరించి గుడి పవిత్రతని అలాగే పరిశుభ్రతని కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను దయచేసి అందరూ సహకరించండి